రాష్ట్రంలో పోడు భూముల సమస్య మళ్లీ ఉత్పన్నం కానుందా అంటే జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే అవుననే సమాధానమే వస్తోంది. పట్టాల పంపిణీలో దేన్ని ప్రాతిపదికన తీసుకోవాలి అనే విషయాన్ని పక్కన పెడితే అటవీ, రెవెన్యూ శాఖలు సంయుక్త సర్వేలు చేయకపోవడం ప్రధాన సమస్యగా మారింది. కేంద్రంలో యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు రూపుదాల్చిన అటవీ హక్కుల పత్రాల పంపిణీలో గందరగోళం వీడటం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ హయాంలో పంపిణీ మొదలు కాగా రాష్ట్ర విభజన తర్వాత కూడా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించలేదు. వాస్తవాలను పరిశీలిస్తే ప్రభుత్వాలు అమలు చేసే విధి విధానాలే అవరోధంగా కనిపిస్తున్నాయి. తాజాగా ఈ సమస్య పునరావృతం కావటానికి ప్రధాన కారణాలేమిటి అనే దానిపై ఇవాల్టి ఇది సంగతి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. పోడు భూమి సమస్య అధికారుల చుట్టూ తిరుగుతూ ప్రభుత్వాల చుట్టూ తిరుగుతుంది. సూర్యుని చుట్టూ తిరిగేది భూభ్రమణమైతే ప్రభుత్వాల చుట్టూ తిరిగేది రాజకీయ గ్రహణంగా మారుతుంది. మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఎందుకు లేదు? కానీ మళ్ళీ ప్రభుత్వ పాత్రనే తెర మీదకి వస్తుంది. గోడుగా మారిన పోడు భూమి అటవీ హక్కు పత్రాల జాప్యానికి కారణమేంటి? ప్రభుత్వ విధి విధానాలు ఏం చెప్తున్నాయి అని ఆలోచిస్తే అంతా శేష ప్రశ్నగానే కనిపిస్తుంది.
ఓ సమస్య ఉంది అంటే దాని పరిష్కారంలో శాస్త్రీయమైన విధానం ఉండాలి. అలా కాకుండా అశాస్త్రీయమైన ఆలోచనలతో ముందుకెళ్తే సమస్య పరిష్కారం కాదు సరికదా విమర్శలకు కారణమవుతోంది. రాష్ట్రంలో అటవీ హక్కు పత్రాల పంపిణీలోనూ అదే జరుగుతోంది. రాష్ట్రంలో ఒకచోట కాదు, ఏ జిల్లాలో చూసినా పోడు సమస్య సాగుదారుల గోడు సమస్యగానే కనిపిస్తోంది. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి ఉన్న ఈ సమస్య ఇప్పుడు మరింత తీవ్రంగా మారింది. రాష్ట్రంలో కేసీఆర్ సర్కార్ కొలువుదీరిన తర్వాత పోడు సమస్యపై ప్రత్యేక దృష్టి సారించింది. గిరిజనులకైనా గిరిజనేతరులకైనా నిబంధనల ప్రకారం ఒక్కో లబ్ధిదారుకు పది ఎకరాలకు మించకుండా అటవీ హక్కు పత్రాలను ఇస్తామని ప్రకటించడంతో సాగుదారుల్లో ఆశలు రేగాయి. అయితే శాసనసభ ఎన్నికల ముందు కేసీఆర్ సర్కార్ గ్రామ సభల పేరిట చేసిన సర్వే సమగ్రంగా జరగలేదు. గ్రామాల వారీగా ఆన్లైన్లో పొందుపరిచిన జాబితాల్లో చాలా మంది పేర్లు కనిపించకపోవడంతో అప్పట్లోనే ఆందోళనకు దారితీసింది. ఫలితంగా రాష్ట్రంలో పన్నెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎకరాల పోడు భూముల కోసం గిరిజనులు, గిరిజనేతరులు కలిపి నాలుగు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఒకటి పాయింట్ ఐదు ఐదు లక్షల గిరిజన రైతులకు నాలుగు లక్షల ఎకరాలకు మాత్రమే ప్రభుత్వం పట్టాలు పంపిణీ చేసింది. మరో ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు లక్షల భూమి పట్టాల విషయంలో సర్వేలో సరైన పత్రాలు లేవనే కారణంతో పక్కన పెట్టింది. గిరిజనేతర సాగుదారులనైతే పరిగణలోకే తీసుకోలేదు. ఆ తర్వాత ఎన్నికలు రావటంతో పోడు భూముల పట్టాల సమస్య అలాగే ఉండిపోయింది.
మా తాతలు వాయా, మా తండ్రులు వాయా, ఇప్పుడు ఆఖరికి మేమున్నాము, మా చేతిలో ఉన్నది ఇప్పుడు భూమి. అయినా కానీ మేము అప్పటిదాని నుంచి ఇప్పటిదాకా కష్టపడకుండా దాన్ని ఫలితం చేసుకుంటా ఏదో సాగాని చేసుకొని బతుకుతున్నాము.
దాని శాన ఏమైంది, ఇన్నొద్దులు లేనిది ఇప్పుడు మా తాత ముత్తలు లేనిది ఇప్పుడు మాకు ఇప్పుడు కష్టం పెడుతున్నారు. మరి ఒక పట్టా ఇచ్చులేరు. మరి అవి వస్తే మీరు కొట్టుకుంటే మిమ్మల్ని కొడతాము, పోలీసు వాళ్ళని పెడతాము, జైలు వేస్తాము, మిమ్మల్ని ఏమన్నా చేస్తాము, మీరు కాని రద్దు అది ఇది అంటున్నారు.
భూమి చేయంగా చేయంగా ఏం చేసిండ్రు అంటే ఫారెస్ట్ వాళ్ళు వచ్చిండ్రు, ఆ జేసీబీ పెట్టి లొందలు దావిండ్రు. లొందలు దావి అడ్డం పడితే ఆ చీరదారు అమీన్ సాబ్ వచ్చిండ్రు, పూర కాళ్ళు చేతులు పట్టట్టు ఎత్తేసిండ్రు పక్కకు. పక్కకి ఎత్తెత్తే నేను గొడ్డలు పట్టుకొని నిలబడ్డా. పడిపోయినా పడిపోతే లేక మా ఆడోళ్ళు పిల్లలు బిల్లాళ్ళు అందరు మొత్తుకుంటూ చేసిండ్రు. వాళ్ళు పక్కకాయలు మూడెక్కల భూమి ఇచ్చిండ్రు. ఇప్పుడు చెట్లు పెట్టిండ్రల్లా కొన్ని మూడెక్కల భూమి అలమా తిడిసబెట్టి ఉంచిండ్రు. కానీ ఆటికెళ్ళ మాకు సాయం ఏం లేదు. కాంగ్రెస్ వస్తే ఇంత సాయం అవుతుందేమనుకున్నాం, బీజేపీ వస్తే సాయం అవుతుంది. ఇది వరదనక మాకు ఆదాయం ఏమీ లేదు. ఉన్నది పోతున్నది, ఉంచుకున్నది పోతున్నది. దున్ని ఇప్పుడు పెట్టాలా? ఆ సైకిదారు ఏం చేస్తున్నది? ఆ దున్నద్దు చేనులని సైకిదారు అంటున్నది.
ఇప్పుడు వాళ్ళు మన పార్టీ మారుతున్నది వస్తున్నది, కానీ మా బతుకు ఇంతే ఉంటున్నది. నాడు సంధి రేవంత్ రెడ్డి అంతకు న్యాయం చేస్తున్నాడు, ఇప్పుడు అంతా పరిశ్రమ పంపిస్తున్నాడు. జుమ్ము కొద్దీ మరి మేము ఎట్లా బతుకుడు, ఏం కదా, దాని దాది మాకు న్యాయం కావాలా. నలభై మా తల్లి తాత కాడికి వెళ్ళి పాపం ఈ ప్రభుత్వం మారుతున్నది వస్తున్నది, కానీ మేము మారులేము, మీకు ఇక్కడనే ఉంటున్నాము. మా బతుకు అంతా ఇంకా ఇంకా రోలపాలు చేస్తున్నారు వీళ్ళు.
రైతులకు చేనుకు అవినాభావ సంబంధం ఉంది. తల్లి బిడ్డల అనుబంధంగా కొనసాగుతుంది. అది ఏజెన్సీయా, నాన్ ఏజెన్సీయా, రెవెన్యూ ఐటీడీఏనా అని తేల్చాల్సింది కూడా ప్రభుత్వమే. అలా చేయకపోవడంతోనే పోడు భూముల సమస్య మళ్ళీ మళ్ళీ పునరావృతమవుతుంది. అధికారులు రైతుల మధ్య ఘర్షణాత్మకమైన వైఖరికి దారితీస్తుంది. ప్రభుత్వం ఏదైనా విమర్శలను మూటగట్టుకునేలా చేస్తుంది. ఇప్పుడు జరుగుతున్నది అదే. దీనికి బాధ్యులెవరు?
రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరిన తర్వాత సాగులో ఉన్న వాళ్ళందరికీ పట్టాలు వస్తాయని అనుకుంటున్న తరుణంలో అటవీశాఖ సిబ్బంది అభ్యంతరాలు సమస్యగా మారాయి. వాస్తవంగా అడవులతో మమేకమైన లక్షలాది ఎకరాల భూమిని పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే సెక్షన్ నాలుగు కింద అప్పటి ప్రభుత్వాలు అటవీశాఖకు బదలాయించాయి. ఒక్క ఆదిలాబాద్ జిల్లాలోనే దాదాపు మూడు లక్షలకు పైగా రెవెన్యూ భూమిని అటవీశాఖకు బదలాయించినట్లు అంచనా. ఇలా బదలాయించిన రెవెన్యూ భూమిని అటవీశాఖ ఏళ్ల తరబడి పట్టించుకోలేదనే ఆరోపణ ఉంది. పైగా క్రమంగా అటవీ విస్తీర్ణం తగ్గిపోవడంతో ఆ భూములను చాలామంది సాగు చేసుకోవడం ప్రారంభమైంది. అప్పట్లో భూములకు అంతగా ప్రాధాన్యత లేకపోవడంతో సమస్యలేవీ ఉత్పన్నం కాలేదు. కానీ కాలక్రమంలో భూములకు ప్రాధాన్యత పెరిగింది. అటవీ హక్కుల చట్టం అమల్లోకి వచ్చింది. దాంతో అటవీశాఖకు అప్పగించిన రెవెన్యూ భూముల్లో ఏళ్ల నుంచి వ్యవసాయం చేసుకుంటున్న రైతులను అటవీశాఖ యంత్రాంగం అడ్డుకోవడం అలజడికి కారణమవుతోంది. సమస్య పరిష్కారం కావాలంటే అటవీ, రెవెన్యూ శాఖలు సంయుక్తంగా సర్వే చేస్తే ఏ భూమి ఏ శాఖ పరిధిలోకి వస్తుందో తేలిపోతోంది. కానీ ఆ ప్రయత్నం ఎక్కడా జరగటం లేదు. ఫలితంగా ఘర్షణాత్మక వైఖరికి దారితీస్తోంది.
మాకు పట్టా లేదు, ఇది వరకు ఏమి లేదు, వాళ్ళు వచ్చి చూసింది లేదు. మరి మాకు ఇది ఎట్లా, మాకు ఏం న్యాయం చెప్తారు తండ్రి?
ఫారెస్ట్ వాళ్ళు వచ్చేమో ఇక్కడ చెట్లు పెడతామని మాకు ఇబ్బంది పెడుతున్నారు. ఇత్తనాలు వేసినాము, ఇత్తనాలు వేయకుండా అని చెప్తున్నారు, బెదిరిస్తున్నారు, ఎల్లగొడుతున్నారు. మరి మేము ఎట్లా చేస్తాము, మేము ఎట్లా బతుకుదాము? మరి జైళ్ళకు పంపిస్తామంటున్నారు. మాకైతే పట్టాలు కావాలా ఎక్కడికి వెళ్ళి? మేము ఇయ్యలేమన్నా కొత్తగా ఏం ఎల్లుండలేము, ఇయ్యమంటలేము. మేము ఇన్నేళ్ళ సంధి దున్నుతున్నాము.
ఈ దేశమే వ్యవసాయక దేశం. ఈ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. కనీసం ఈ ఈ పోడు దారులను కూడా ఈ వ్యవసాయం చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించాలా. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆపడం అనేటువంటి సరైనది కాదు. ఇప్పటికీ రెవెన్యూ భూములు అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి సాగు చేస్తున్నటువంటి వాళ్ళను ఆపడం సరైనది కాదు. ఎందుకంటే ఖచ్చితంగా పోడు పట్టాలు ఇచ్చేటటువంటి పరిస్థితి తీసుకురావాలా. ఏ గవర్నమెంట్ అయినా కానీ ఎప్పటికైనా కానీ ఈ పోడు అనేటువంటిది వదలరు. జాయింట్ సర్వే నిర్వహించాలా. ఫారెస్ట్ కానీ ఇటు రెవెన్యూ వాళ్ళు ఇప్పటికే అనే ఐటీడీఏ వాళ్ళు ఈ జాయింట్ సర్వే నిర్వహిస్తే ఖచ్చితంగా ఏ భూమి ఎంతున్నది, ఫారెస్ట్ది ఎంతున్నది, ఐటీడీఏది ఎంతున్నది, అదేవిధంగా రెవెన్యూది ఎంతున్నది, దానికి అద్దులు అనేటువంటి చేయాలా. ఆ అద్దులలో ఎవరైతే ఫారెస్ట్ వాళ్ళ దాంట్లో అద్దులలో వస్తే హక్కుపత్రాలు ఇవ్వాలా, రెవెన్యూ దాంట్లో వస్తే పట్టాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసేదానికి అవకాశం ఉన్నది. ఐటీడీఏ వాళ్ళు కూడా దీన్ని కల్పించుకోవాలా. ఆ రైతులు ఏ కులమైనా కానీ మతమైనా కానీ ఏ ఏ ప్రాంతమైనా నిర్లక్ష్యం చేయకుండా అన్ని కులాలకు అన్ని మతాలకు అనేటువంటిది ఇచ్చేటటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇటీవల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోడు భూముల సాగుదారులకు అటవీశాఖ సిబ్బందికి మధ్య ఘర్షణలు జరగడం కలకలం రేపుతోంది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం, జన్నారం మండలం తపాల్పూర్, కొమ్రంభీం జిల్లా సిర్పూర్ టీ మండలంలో ఆదివాసీలకు అటవీశాఖ సిబ్బంది మధ్య గొడవ జరిగి తీవ్ర ఉద్రిక్తతలు, అరెస్టులకు దారితీసింది. ఆదిలాబాద్ జిల్లా బేల మండలం సిరిసన్నలో దశాబ్దాలుగా పట్టాలతో కూడిన రెవెన్యూ భూమిలో సాగు చేసుకుంటున్న గిరిజనేతర రైతులకు అటవీశాఖ సిబ్బందికి మధ్య గొడవ, ధర్నాలు, ఆందోళనలు చేసేదాకా వెళ్ళింది. సమస్య తీవ్రతను జిల్లా స్థాయిలో అటవీశాఖ అధికారులు పెద్దగా పట్టించుకోవడం లేదు. ఫలితంగా బాధితుల ఆందోళన మరింత ఉధృతమవుతోంది. అయితే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రతి ఒక్క బాధితుడికి న్యాయం జరుగుతుందని కాంగ్రెస్ నేతలు భరోసా ఇస్తున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి పోడు పట్టాలు మళ్ళీ రీసర్వే చేయాలి, వాళ్లకు హక్కు పత్రాలు పత్రాలు ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేశారు. కానీ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా దాడులు చేస్తున్నారు. మొన్ననే తపాల్పూర్ గ్రామంలో కొలాం తెగకు చెందినటువంటి ఆత్రం చిన్ను అనే వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా లాక్కొని వెళ్ళి మంచిర్యాల జైల్లో పెట్టడం అనేది జరిగింది. అట్లాగే చెన్నూరు ప్రాంతం కోటపల్లి మండలం రొయ్యలపల్లి గ్రామంలో వాళ్లకు పట్టాలు ఇచ్చిన వాళ్ళని పట్టాలు ఇచ్చిన తర్వాత మీరు నాగలితోటే దున్నాలి, ట్రాక్టర్లు పెట్టడానికి లేదు, బావులు తవ్వడానికి లేదు, కరెంట్ మోటార్లు పెట్టి నీళ్లు తోడటానికి లేదు, అంటే పాత పద్ధతిలో మోటార్లు పెట్టి రాట్లతోటి వ్యవసాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళని బెదిరింపు చేశారు. ట్రాక్టర్ యజమానులను దున్నడానికి రాకుండా చేశారు. ఇప్పుడు నిన్న మొన్న బేల మండలం బాది గ్రామంలో సాగు చేస్తున్నటువంటి బీసీలను, అట్లాగే ముస్లింలు కూడా కొన్ని కుటుంబాలు, ఐదారు కుటుంబాలు సాగు చేసుకుంటున్నాయి.
ఇది డెబ్బై ఏడు ఎకరాలు ఉంది. దాదాపు డెబ్బై కుటుంబాలు ఒకటి రెండు ఎకరాలని సాగు చేస్తున్నటువంటిది ఉంది. అయితే వాళ్ళు హరితహారం కింద ప్రతి సంవత్సరం మొక్కలు నాటే కార్యక్రమం మేము యాభై ఎకరాలు డెబ్బై ఎకరాలు ప్రభుత్వానికి లెక్కలు చూపించడం కోసం వీళ్ళ భూమిలో మొక్కలు నాటాలి, మేము సాగులో ఉన్న భూముల్లోనే పెట్టాలని చెప్పేసి కూడా వాళ్ళతో వాదన పెట్టి ఇప్పుడు వీళ్ళను బెదిరించి మీ కేసులు పెడతాం, లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి, మీరు పోరాడలేరు ప్రభుత్వంతో, కాబట్టి ఖచ్చితంగా భూమి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళని బెదిరింపులకు గురి చేయడం అనేది జరిగింది.
గత ప్రభుత్వం ఆదరబాదరగా చేయడం ఫలితంగా ముఖ్యంగా రెవెన్యూ ఫారెస్ట్ ల్యాండ్ సర్వే చేయకుండా ఇవ్వడంతో అనేక గ్రామాలలో ఫారెస్ట్ అధికారులకు పోడు రైతులకు అనేది రోజు రోజు ఘర్షణ తీవ్రమవుతుంది. సెక్షన్ ఫోర్ అమలు కోసం ఏవైతే చేయాలనో అది కూడా చేయట్లేదు. ముఖ్యంగా పోడు సాగుదారులపైన ఈ మధ్య కాలంలో ఫారెస్ట్ అధికారుల జులుం అనేది పెరిగిపోతున్నది. ముఖ్యంగా వాళ్ళు ఫారెస్ట్ని పెంచుతామనే కారణాలు చెప్తూనే ఎవరైతే సాగు చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ భూములలో కందకాలు తవ్వడం, వాళ్లకు ఏవైతే ఐటీడీఏ ద్వారా నుంచి వస్తున్న గిరి వికాసం పథకం కింద గిరిజనులను అభివృద్ధి చేయాలనే ఏదైతే ప్రభుత్వ ఉద్దేశంతో పథకాలు ఇస్తుందో అవిటిని కూడా బోర్లని కూడా వేయనీయకుండా వాళ్ళని ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేయనీయకుండా ఇచ్చే పనులని ఫారెస్ట్ అధికారులు చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వము పోడు సమస్యని పరిష్కరించాలనుకుంటున్నారా, దాన్ని రోజు రోజు కుదృతం చేసి రాజ రాజకీయం చేయదలుచుకున్నారా అనేది ప్రభుత్వం సమాధానం చెప్పాలా.
ఏదైతే రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది పోడు పట్టాల కొరకై, ఖచ్చితంగా కూడా పోడు పట్టాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా కూడా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం. ఏదో గత ప్రభుత్వాలు మరి ఆదరబాదగా సర్వేలు చేయకుండా రైతులందరినీ ఇబ్బంది పెట్టినట్టు సందర్భం, గిరిజను గిరిజనేతలందరికీ కూడా పోడు పట్టాలు ఇవ్వకుండా అప్పుడే ఇచ్చిన పడితే ఆదరబాదగా చేసుల వల్ల ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రైతులు నష్టపోతున్నారు. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలను మరి రైతులను ఈ పోడు భూమి పట్టాదారులు అందరికీ కూడా ఆదుకుంటుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన తర్వాత శరవేగంగా తెర మీదకు వచ్చిన పోడు భూముల సమస్య పరిష్కారానికి అధికారంలో ఉన్న ప్రభుత్వాలు ఆసక్తి చూపినా రాజకీయ ప్రయోజనాలు అవరోధంగా మారడంతో ఆశించిన లక్ష్యం నెరవేరలేదు. పట్టాలు వస్తాయని ఆశించిన సాగుదారుల ఆశలు తీరలేదు. తాజాగా ఖరీఫ్ ఆరంభ సమయంలో రైతులు విత్తనాలు వేసే క్రమంలో హరితహారం మొక్కల పెంపకానికి అటవీశాఖ ఏకపక్షంగా ప్రయత్నాలు చేయడం ఘర్షణాత్మక వైఖరికి కారణమవుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించి పోడు భూముల పంపిణీని పూర్తి చేయాలని రైతులు కోరుతున్నారు.
నోటికాడికి నాలుగు వేలతో బుక్కెడు బువ్వ వెళ్ళాలంటే పంట పండాలి. పంట పండాలంటే పొలాన్ని సాగు చేయాలి. సాగు భూమి సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అప్పుడే రైతులకు పంట పండినట్లు అవుతుంది, పోడు భూముల సమస్య తీర్చినట్లు అవుతుంది. కాదంటారా? కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, ఆదిలాబాద్.